హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఇంట్లోనే సాంబార్ పొడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు మార్కెట్లో ఏ పొడి కొన్నా ఏ మసాలా కొన్నా అందులో క్యాన్సర్ కారకం ఉందంటున్నారు, దానివల్ల క్యాన్సర్ వస్తుంది అంటున్నారు కదా. ఎందుకు రిస్క్? మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు మన లైఫ్ సేఫ్గా ఉంటుంది. కొంచెం టైం పడుతుంది కావచ్చు, కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బాండీలో హాఫ్ కప్ కందిపప్పు, హాఫ్ కప్ మినపప్పు, హాఫ్ కప్ శనగపప్పు, ఈ మూడింటిని ఈక్వల్గా తీసుకోవాలి. అన్నీ కలిపేసి ఫ్రై చేసుకోవాలి. జస్ట్ రోస్ట్ చేసుకోవాలి అంతే. సిమ్లో పెట్టేసి మాడనివ్వద్దు. జస్ట్ కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. మంటని సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. చూసారా, దోరగా వేగిపోయినాయి. ఈ విధంగా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. తర్వాత అదే బాండీలో హాఫ్ కప్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొన్ని మిరియాలు, ఇవన్నీ వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇవన్నీ వేసిన క్లిప్ మిస్ అయింది. తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులోనే హాఫ్ కప్ ఎండుమిర్చి, అంటే ఒక 10 వరకు ఉంటాయి, అవి కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి అస్సలు మాడొద్దండి. ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నా అంటే ఈ పొడి మాడిందనుకోండి చేదు వస్తుంది సాంబార్లో వేసినప్పుడు. తర్వాత కొన్ని కరివేపాకు వేసేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు వేసేసుకొని మొత్తం అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పసుపు మాడుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇట్లా ప్లేట్లో వేసేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది సాంబార్లో వేస్తే. చూడండి, ఇట్లా మెత్తగా పొడిలాగా పట్టేసుకొని స్టోరేజ్ చేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ చేసేసుకోవచ్చు. ఈ పొడిని వేసేసుకొని టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఈ సాంబార్ పొడితో సాంబార్ చేసినారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ పప్పు ఉడికించి పెట్టుకోండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత 2 టీ స్పూన్స్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవి రెండు వేసి ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మినపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు అనేది కంపల్సరిగా వేసుకోవాలండి. అప్పుడే సాంబార్లో ఈ పప్పు క్రిస్పీగా తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక 5-6 వెల్లుల్లిని కొంచెం దంచి వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది. ఈ వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 పచ్చిమిర్చి కట్ చేసినవి వేసేసుకోండి. ఇందులో కారం కూడా వేస్తాం కదా, కాకపోతే ఎక్కువ కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి వేయాలి.
పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ ఎంత ఎక్కువ వేస్తే సాంబార్ టేస్ట్ అంత బాగుంటుంది. నేను 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసిన. సాంబార్లోని ఆనియన్స్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మన ఫేవరెట్ వెజిటేబుల్స్ ఏవైనా వేయచ్చు. క్యారెట్, మునక్కాడ, దోసకాయ, సొరకాయ, దొండకాయ, ఏ వెజిటేబుల్ వేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇక్కడ క్యారెట్ అండ్ సొరకాయ వేస్తున్నాను. నా దగ్గర ప్రజెంట్ ఇవే ఉన్నాయి. ఇవి వేసుకొని ఒక 3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడనివ్వద్దు, జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టేసి. ఈ వెజిటేబుల్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి అంతా మిక్స్ చేసుకొని ఇందులో 3-4 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు రెమ్మలు ఒక 5-6 వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకొని ఒక 4 టమాటోస్ చిన్నవి వేస్తున్నా, పెద్దవి అయితే 3 వేస్తే సరిపోతుంది. టమాటోస్ వేసుకొని టమాటోస్ పూర్తిగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ పూర్తిగా మగ్గిపోయినాయండి. వెజిటేబుల్స్ కూడా మెత్తపడ్డాయి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. తగినంత అంటే 1 టేబుల్ స్పూన్ కారమే వేస్తున్నా. పచ్చిమిర్చి కూడా వేసాను కదా ఆల్రెడీ. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. మనం ఇడ్లీకి చేసే సాంబార్లో కారం తక్కువ ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. స్పైసీగా అస్సలు ఉండకూడదు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళు అన్నంలో కూడా తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. తర్వాత నేను పప్పు ఉడికించి పెట్టుకున్న అందులోనే చింతపండు రసం వేసి మిక్స్ చేసుకొని ఆ పప్పు పులుసుని ఇందులో వేసుకోవాలి వెజిటేబుల్స్లో. తర్వాత అంతా మిక్స్ చేసుకొని ఇది సాంబార్ మసలేటప్పుడు మనం పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా సాంబార్ పొడిని, అందులో కొంచెం వాటర్ వేసేసి లమ్స్ లేకుండా కలుపుకొని దాన్ని కూడా ఇందులో వేసేయాలి. సాంబార్ పొడి వేసిన తర్వాత వచ్చే స్మెల్ ఉంటుంది చూడండి. నాకు ఒక్కసారిగా తిరుమల వైబ్స్ అన్నీ గుర్తొచ్చినాయి. ఎందుకంటే మేము 14th కంపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఈ సాంబార్ అన్నం పెట్టిండ్రు, ఇంకా మేము బయట లైన్లో ఉన్నప్పుడు సాంబార్ అన్నం పెట్టిండ్రు, అవన్నీ గుర్తొచ్చినాయి. సేమ్ టేస్ట్ సేమ్ ఫ్లేవర్ వచ్చిందండి, నిజం చెప్తున్నా, అదే టేస్ట్ వచ్చింది. తర్వాత ఒక 10 మినిట్స్ మసలించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోతుంది. ఈ సాంబార్ని ఇడ్లీలలో వేసుకొని తింటే ఉంటుంది, వావ్ అంతే, చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తిన్నారు, స్కూల్ నుంచి వచ్చినాక తిన్నారు, డిన్నర్కి కూడా ఇడ్లీ సాంబారే తిన్నారు. ఎందుకంటే బయట వర్షం పడుతుంది కదండి, బయట క్లైమేట్కి వేడి వేడి సాంబార్ ఇడ్లీలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ క్లైమేట్కి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.